పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు. నిరంతరము స్తోత్రార్హుడా, సకల ఆశీర్వాదాలు నిలయమైనటువంటి దేవ, అద్భుతములు ఆశ్చర్యకార్యము జరిగించు దేవా, నీకే స్తోత్రాలు. నేటి ఉదయకాల సమయంలో ఆగస్టు 27వ తేదీ నాడు ఎడారిలో సెలయేర్ల ద్వారా మీ సందేశము ద్వారా మందరితో మీరు మాట్లాడమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఎడారిలో సెలయేర్లు ఆగస్టు 27వ తేదీ. సమూహములో నుండి ఆయన వారిని ఏకాంతమునకు తోడుకొని పోయి. మార్కు సువార్త 7వ అధ్యాయం 33వ వచనం. పౌలు క్రైస్తవ నిర్వాహకత్వములో హుషారుగా పాలు పంచుకోవటమే కాదు, చెరసాల ఒంటరితనాలు కూడా చవి చూశాడు. తీవ్రమైన బాధలతో కూడిన కాయా కష్టాన్ని మీరు తట్టుకుని నిలబడగలరేమో గాని క్రైస్తవ కార్యకలాపాలన్నిటి నుండి దూరం అయిపోతే మాత్రం నిలదొక్కోలేరు. ఏదో ఒక చెరసాల గదికి పగలు రాత్రి అంకితమైపోయి ఉండలేరు. ఆకాశపక్షి ఆ మేఘాల్లో ఎగురుతూ గంటల తరబడి రెక్కలాడించటములో ఏమి శ్రమ పడదు. కానీ పంజరములో రెక్కలు విదిల్చుకోవటానికైనా చోటు లేని బందీఖానలో ఉంచితే అది కృషించిపోతుంది. పక్షిరాజైనా సరే చిన్న పంజరములో ఉంటే తల వేలాడదీసి రెక్కలు నిరసనంగా వాల్చి దిగులు పడుతూ ఉంటుంది. పని చేయకుండా అవరోధాలు వస్తే మనకెంత నిస్సహాయత. చెరసాలలో పౌలు జీవితమనే నాణానికి ఇది రెండో వైపు. పౌలు ఈ అనుభవాన్ని ఎలా చూపిస్తున్నాడో తెలుసా? తన చెరసాల గోడలపైగా, తన శత్రువుల తలలపైగా తన దృష్టిని సారిస్తున్నాడు. ఒక పత్రాన్ని రాసి కింద హూదాంగా తన సంతకము చేస్తున్నాడు. నేను ఖైదీని కాను, సీజరు నన్ను బంధించలేదు, సన్హెడ్రిన్ వారి ఎదుట నేను దోషిని కాను. ప్రభువునందు బంధించి ఈ బంధకాలో దేవుని హస్తాన్ని అతడు చూశాడు. అతనికి చెరసాల ఒక రాజభవనం అయింది. దాని వరండాలు జయోత్సవముతో కేరింతాలతో నిండాయి. అతనికి తన ప్రియమైన మిషనరీ పనిచేయకుండా అవరోధము కలిగింది. అయితే ఇప్పుడు ఒక క్రొత్త వేదికను అతడు సిద్ధము చేస్తున్నాడు. ఒక క్రొత్త సాక్ష్యం. ఈ నాలుగు గోడల మధ్య నుండి అత్యంత మధురమైన క్రైస్తవ స్వాతంత్రపు నివేదికలు బయటికి వచ్చాయి. ఆ బందీఖాన చీకట్లో నుండి వెలుగు సందేశాలెన్నో వెలువడినాయి. పౌలు అడుగుజాడల్లో చెరసాల్లో మ్రగ్గిపోయిన అసంఖ్యమైన పరిశుద్ధుల సంఘ చరిత్రలో ఎందరెందరో జాన్ బన్యన్ బెడ్ఫోర్డ్ జైల్లో 20 సుదీర్ఘమైన సంవత్సరాలు ఉండిపోయాడు.
అయితే అతడు తన జీవితంలో అతి విలువైన ప్రశస్తమైన పనిని చేపట్టి పూర్తి చేశాడు. బైబిల్ తరువాత ఎక్కువగా అందరూ చదివే పుస్తకాన్ని అతడు రాశాడు. అతడు ఇలా అన్నాడు, జైల్లో నాకేమీ ఇబ్బంది లేదు, కూర్చొని అదే పనిగా రాసుకుంటూ పోయాను. నన్ను ఆవహించిన ఆనందోత్సవాలు నన్ను రాయటానికి ప్రోత్సహించాయి. ఆ సుదీర్ఘమైన చెరసాల జీవితం అనే రాత్రి ఎంతోమంది వేసారిన యాత్రికుల మార్గాలను కాంతిమయం చేసింది. చల్లని మనస్తత్వం గల ఫ్రెంచి మహిళ మేడం గయాన్ చాలా కాలం చెరసాల గోడల మధ్య ఉంది. కొన్ని పక్షులు పంజరం ఉన్నప్పుడే తీయగా పాడినట్టు ఆమె హృదయములో పుట్టిన గీతమాల ఆ గోడల్ని దాటి ఎన్నెన్నో నలిగిన హృదయాలకు సేద తీర్చింది. ఏకాంత ప్రదేశాల నుండి వస్తున్న ఆదరణ ఎంత అద్భుతమైనది! యేసుతో ఏకాంతములోకి, ఆయన చేతిలో చేతితో, ఆయన నీడలో కొంతసేపు విశ్రమిస్తూ ఎడారిలో సాగిపోతూ యేసుతో ఏకాంతములోకి, చీకటి నిండిన ఒంటరితనములో మరే ఆదరణ లేని చోటికి, మనోరంజకమైన ఆయన స్వరముతో యేసుతో ఏకాంతములోకి, ఆయనతో ఒంటరిగా ఆయన ప్రేమ వాక్కులను ఆలకిస్తూ నీడల్లో నిశ్శబ్దాల యేసుతో ఏకాంతములోకి, ఎడారిలోకి అయినా సరే ఆయన స్వరం వినటానికి, ముఖాముఖి ఆయన చూడటానికి అటి కృపదేవుడు మనకు అనుగ్రహించునుగాక.